హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. మొత్తం మీద మన షేర్ ఖాన్ పిల్లల్ని అయితే 3 నెలలు జారీ చేసాము. ఇక ఇక్కడి నుంచి ఇంకొద్దిగా కేర్ తీసుకుంటే ఇంకా మనం అనుకున్న దానికైతే రీచ్ అవుతాము. మళ్ళీ మన ఎర్రోడైతే త్వరలో గుడ్లు స్టార్ట్ చేస్తాడు. తొక్కుడు ఈ మధ్యనే స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు మన షేర్ ఖాన్ పిల్లల్ని అయితే చూసారు. నెక్స్ట్ బ్యాచ్ మన బంటుగాడి అయితే వస్తాయి. టైం కూడా దగ్గరికి వచ్చేసింది. మాక్సిమం ఈ నెలాఖరికల్లా దిగిపోతాయి. ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మన ఫామ్లో నేను ఎలాగ పెంచుకుంటున్నాను అనేది అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను. ఎన్ని వ్యాక్సిన్లు వేసినా నిలబడతలేదు అంటే మ్యాక్సిమం మన కేరింగ్లో లోపం ఉండొచ్చు, లేకపోతే కాలంలో అప్పుడప్పుడు కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో ఏమైనా మిస్ అవుతూ ఉండొచ్చు, అంతే తప్ప మనకి తెలియకుండా మాత్రం ఏమీ జరగదు. ఎందుకంటే సిచ్యువేషన్ అనేది ఎప్పుడు మన కంటికి దగ్గరలోనే కనపడుతూ ఉంటుంది. సో కేర్ఫుల్గా ఉండాలి. ఎప్పుడైతే మనం నిర్లక్ష్యంగా ఉంటామో, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదో పని మీద బయటికి వెళ్ళినప్పుడు, లేకపోతే ఎవరినైనా తెలియని వాళ్ళని దీని మీద ఉంచినప్పుడు ఏదైనా చిన్న సమస్య వచ్చిందంటే, ఇక్కడ వచ్చిన అసలు సమస్య ఏంటంటే ఏదన్నా ఒకదానికి వస్తే సమస్య దాంతో ఆగదు. మొత్తం మన దగ్గర ఎన్ని ఉన్నాయో అన్నిట్లు కూడా అటాక్ అవుతూ ఉంటుంది. సో ఎప్పటికప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్ వీటి జాగ్రత్త అంటూ ఏముండదు ఫ్రెండ్స్, ఫుడ్, వాటర్ ఇవి జాగ్రత్తగా చూసుకొని కొద్దిగా ఎండ వాతావరణంలో తిప్పుకుంటూ ఆకుకూరలన్నీ అవి ఇస్తూ ఆరోగ్యంగా పెంచుకుంటే చాలా. ఆర్గానిక్గా పెంచుకున్నా పర్లేదు, లేదు మనం సపరేట్గా ఏదన్నా ప్లేస్ అరేంజ్ చేసుకొని టైం టు టైం వ్యాక్సిన్స్ వేసుకుంటూ పెంచుకోవచ్చు. ఇది మన మీద మనకుండే నమ్మకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ నుంచి నేను పడ్డ స్ట్రగుల్స్, నా ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని ఆర్గానిక్గా నేను పెంచుకుంటూ ఉన్నాను. ఇలా చూసుకుంటున్నాను జాగ్రత్తగా. ఈ మధ్యకాలంలో కొంతమంది మనకి కామెంట్స్ చేస్తూ ఉన్నారు, ఇలాగా మా పక్షులన్నీ మిస్ అయిపోతున్నాయని అని. ఫ్రెండ్స్, ఒక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనం శుభ్రత, మంచి ఆహారం, మంచి వాటరు, మంచి వాతావరణం ఇలాగ మనం చూసుకోగలిగితే డెఫినెట్గా వాటిని ఎక్కువ కాలం ఉంచుకోగలుగుతాం. ఎప్పుడూ మనకే ఎందుకు ఇలా జరుగుతుందని అనుకోకుండా ఒక్కసారి బ్యాక్ వెళ్ళి మనం చేసిన తప్పు ఏంటనేది చెక్ చేసుకోవాలి. ఈ మాట ఎందుకన్నానంటే ఈ మధ్యన కొంతమంది అన్నారు కదా పక్షులన్నీ మిస్ అయిపోతున్నాయని. ఫ్రెండ్స్, నిజానికి అలా అందరికీ జరగదు. మీకు దగ్గరలో ఎవరైనా ఉంటే అలా జరిగితే మాత్రమే గాలి ద్వారా కొన్ని కొన్ని వస్తాయన్నమాట. అప్పుడు మాత్రమే మనం మిస్ అవుతూ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరన్నా ఏదన్నా చెప్తే ముందు కంగారు పడొద్దు, భయపడొద్దు. ముందు చెక్ చేసుకోండి మనం ఎలా ఉన్నాయి, అన్నీ ఎలా ఉన్నాయి అనేది. ఎందుకంటే ఏమాత్రం చిన్న ఇది వచ్చినా కానీ ఫస్ట్ మనకి సిమ్టమ్స్ కనపడతాయి. అప్పుడు దాన్ని సపరేట్ చేసుకుంటే సరిపోద్ది. అంతేగాని అనవసరమైన భయాలు పెట్టుకొని టెన్షన్లు పడద్దు. హ్యాపీగా హెల్తీగా పెంచుకోండి. ఒకసారి మన ఫామ్కి ఎక్కువ పక్షులు ఒకేసారి మిస్ అయినప్పుడు ఖచ్చితంగా మనకి వెంటనే అది జరగదు. మినిమం మనకి టైం ఇస్తుంది అనమాట. ఒక 3 years, 4 years, 5 years మధ్యలోనే వచ్చిందంటే ఖచ్చితంగా మనం ఏ తప్పులు చేస్తున్నాం అని అర్థం. అంతేగాని ఎక్కడో ఎవరో ఒక 5-6 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు ఉన్నవాడికి ఏదో వచ్చిందని చెప్పి మనకే వచ్చేద్దని భయపడద్దు. అలాగైతే నాకు జస్ట్ ఒక 10 అడుగులు 20 అడుగులు వేస్తే 2 ఫామ్లు ఉన్నాయి. మొన్న ఈ మధ్యనే మీకు జరిగినట్టే వాళ్ళకి జరిగింది.
బట్ నా అలా లేవు కదా ఫ్రెండ్స్. నిజానికి ఇలాంటి సంఘటన నేను కూడా ఫేస్ చేశాను ఒక 3 years back. నాయి కూడా చాలా వరకు పోగొట్టుకున్నాను. మళ్ళీ ఇంకా అక్కడి నుంచి నేను చాలా జాగ్రత్తగా ముందుకు అడుగేసుకుంటూ ఇంత దూరం అయితే వచ్చాను. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మరి ఆ టైంలో నావి అన్ని పక్షులు మిస్ అయిపోయినప్పుడు ఆ పక్క పక్కనే దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళవి బాగానే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు లేవు, నావి బాగానే ఉన్నాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది కంగారు పడిపోయి వాళ్ళ యొక్క ప్యాషన్ని అన్ని పక్షులు ఒకసారి పోగొట్టుకుంటే కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. మళ్ళీ ఇంకోసారి ఆ పని చేయాలన్న భయంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే పక్కన వాళ్ళ గురించి మీరు ఎక్కువగా ఆలోచించకుండా మీ ఫామ్ ఎలా డెవలప్ చేసుకోవాలన్న దాని మీద మాత్రమే దృష్టి పెట్టండి. ఆటోమేటిక్గా అన్నీ బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.